ప్రభునందు ప్రియ విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువారు సువార్త పరిచర్య ప్రారంభంలో కొండ మీద చేసిన ప్రసంగంలో ఆయన పలికిన తొమ్మిదవ ధన్యత వాక్యం, మరి ఎవరైతే తాము చేయని తప్పులకి నేరాలకి ఇతరుల చేత అవమానించబడతారో వారు ధన్యులని ఆయన సెలవివ్వడం జరిగింది. మరి అలాంటి సమయంలో వారి యొక్క బాధని కష్టాన్ని దేవుడు చూడకుండా ఉండడు, సహాయం చేయకుండా ఉండడు. దేవుడు సహాయం చేయడానికి ఆ విధంగా ఒక మంచి అవకాశం దీవెనకరంగా, శుభకరంగా, మేలుకరంగా వారికి దొరికింది అని అర్థం. ఆ సమయంలో మరి నిరీక్షణతో దేవుడు చేసే సహాయం కోసం ఎదురు చూసినప్పుడు దేవుడు అద్భుత రీతిగా వారి యొక్క అవమానాల్ని, నిందల్ని కొట్టివేసి వారి నీతిమంతులని ఆ ప్రభువు నిరూపిస్తాడు. ఆ విధంగా దేవుడు తన అధికారంలో న్యాయాన్ని నెరవేరుస్తాడు. దేవుడు ఇటు ధన్యత వాక్యంతో మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.